గల్ఫ్ గంగపుత్ర ఐక్యత, గల్ఫ్ గంగపుత్ర ఐక్యత, గల్ఫ్ గంగపుత్ర ఐక్యత.
జై NRI పాలసీ, జై NRI పాలసీ.
జై NRI పాలసీ, జై NRI పాలసీ, జై రేవంత్ అన్న.
రేవంత్ అన్న గారి నాయకత్వం.
గల్ఫ్ గంగపుత్ర ఐక్యత, గల్ఫ్ గంగపుత్ర ఐక్యత, ఐక్యత, గల్ఫ్ గంగపుత్ర ఐక్యత, గల్ఫ్ గంగపుత్ర ఐక్యత.
అయ్యో కన్ను తీసుకురా.
గల్ఫ్ గంగపుత్ర ఐక్యత, గల్ఫ్ గంగపుత్ర ఐక్యత. NRI పాలసీ.
జై NRI పాలసీ, జై NRI పాలసీ.
దాన్ని పట్టు, దాన్ని పట్టు. రండి అందరు, రండి. అందరు రండి, అందరు పట్టుర్రు ఇక. నర్సయ్య, నర్సయ్య.
చెప్పాలి మీరే.
అంటే మీకు
రవిదా రవి.
దాడికెళ్ళి పోయి మీదికెళ్ళి పోయిండ్రు, అక్కడ మంచి సెట్ అవుతుంది.
గంగపుత్ర ఐక్యత, గంగపుత్ర ఐక్యత.
చింటూ.
జై ఎన్ఆర్ఐ కాంగ్రెస్, జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, జై రేవంత్ అన్న, జీవన్ రెడ్డి అన్న నాయకత్వం, జీవన్ రెడ్డి అన్న నాయకత్వం, జీవన్ రెడ్డి అన్న నాయకత్వం. జై సంజయ్ అన్న, జై సంజయ్ అన్న, జై ఆదిశీనన్న, జై ఆదిశీనన్న.
జై NRI policy.
జై గంగపుత్ర, జై గంగపుత్ర.
జై NRI policy.
Gangaputra ఐక్యత,
జై గంగపుత్ర, జై గంగపుత్ర, జై NRI.
గల్ఫ్ గంగపుత్ర ఐక్యత, గల్ఫ్ గంగపుత్ర ఐక్యత.
కానీ ఇట్లా.
నేనే మాట్లాడు. అందరి ఫోటో దిగు.
గంగపుత్ర, జై గంగపుత్ర, జై గంగపుత్ర, జై ఎన్ఆర్ఐ,
గంగపుత్ర ఐక్యత, గంగపుత్ర ఐక్యత, జై NRI పాలసీ, జై NRI పాలసీ.
నేడు శుభదినం. గత 10 సంవత్సరాల నుంచి వెళ్ళి గంగపుత్రుల గల్ఫ్ గంగపుత్రుల వారి సమస్యలు ఎన్ని ఉన్నా కానీ ఈ గత ప్రభుత్వం ఎన్నడూ కూడా పట్టించుకున్న పాపాన పోలేదు. బడుగు బలైన వర్గాల ఆశాజ్యోతి జీవన్ సారు గారు గత 2014 2018లో అప్పుడు మేనిఫెస్టో చైర్మన్గా ఉండే సారు గంగపుత్రుల సమస్యలన్నింటినీ కూడా దృష్టిలో పెట్టుకొని ఈ కాంగ్రెస్ పార్టీ మేనిఫెస్టోలోనే ఈ వీళ్లకు చాలా NRI పాలసీ అమలు చేయాలి, వీళ్ళకు ఎన్నో బాధలు ఉన్నాయి, ఈ వీళ్ళు సంపాదించిన డబ్బులు ప్రభుత్వానికి ఎన్నో విధంగా ట్యాక్సీ వస్తుంది కానీ వాళ్ళకు ఎటువంటి మనం సాయం చేయలేకపోయినాం. చనిపోయిన వారికి కానీ వారికి ఇక్కడికి ఉపాధి కానీ వచ్చిన తర్వాత వాళ్ళకు పిల్లలకు విద్య కానీ ఏది కూడా చేయలేకపోయారు. జీవన్ సారు అప్పుడు MLA ఉన్న 2014 MLA కానీ, MLA ఉన్నప్పుడు శాసనసభలో కానీ మరియు 2018లో శాసన మండలి సభలో కానీ వారికి ప్రతి అనునిత్యం వారికి అండదండగా ఉండి వారి సమస్యల పైన పోరాడి ఈ మళ్ళీ మొన్న కొత్తగా కాంగ్రెస్ ప్రభుత్వం రాగానే కాంగ్రెస్ పార్టీ మేనిఫెస్టోలో కూడా గల్ఫ్ ఈ విధంగా మనం చేయాలి, మనం కాంగ్రెస్ పార్టీ అండదండగా ఉండాలని చెప్పని మేనిఫెస్టోలో పెట్టించిండు. పెట్టియడమే కాకుండా మొన్న ఎంపీ ఎలక్షన్లో ముఖ్యమంత్రితోని రేవంత్ రెడ్డితో కూడా నిజామాబాద్ పార్లమెంట్ ఎలక్షన్లో కూడా రేవంత్ రెడ్డితోనే మాట ఇప్పించాడు. మాట ఇప్పినా కాదు, ఓడిపోయినా కానీ మళ్ళీ సమస్యను లేవనెత్తి దాన్ని ఇప్పుడు అమలు రూపంలో తాల్చినందుకు వారికి జీవన్ సార్ గారికి మరియు రేవంత్ రెడ్డి గారికి మేమందరం కూడా పాలాభిషేకం చేసినాం. మేమందరం కూడా ఈరోజు చాలా మాకు ఎన్నటికి దశాబ్ద కాలం నుంచి వెళ్ళి మరుగున పడ్డ మనం పట్టించుకున్న పాపానం లేదు. ఈ ప్రభుత్వం జీవన్ సార్ గారి ఆధ్వర్యంలో రేవంత్ రెడ్డి గారు మాకు చేసినందుకు గల్ఫ్ గంగపుత్ర అందరి తరపున వారికి పేరు పేరున కృతజ్ఞతలు. జై గంగపుత్ర.
జై గంగ.
NRI పాలసీ అమలులోకి వచ్చినందుకు గల్ఫ్ గంగపుత్ర సంఘం ఆధ్వర్యంలో రేవంత్ రెడ్డి గారు, సీఎం రేవంత్ రెడ్డి గారికి మరియు జీవన్ రెడ్డి గారికి మరియు విప్ జగిత్యాల జిల్లా విప్ గారికి లక్ష్మణన్న గారికి పాలాభిషేకం చేయడం జరిగింది. ఎందుకంటే ఈ గల్ఫ్ NRI పాలసీలో ముఖ్య పాత్ర పోషించింది జీవన్ రెడ్డి గారే. ఫస్ట్ నుంచి కూడా ఇక్కడ జగిత్యాలకు సంబంధించి గల్ఫ్లో నివసించే వాళ్ళు చాలామంది ఉన్నారు. వారి బాధలు ప్రతి రోజు చూస్తున్న జీవన్ రెడ్డి గారు చెలించిపోయి అది కంపల్సరీగా రావాలి, వాళ్ళకి ఏదో ఒక ఆధారం దొరకాలి అనే ఉద్దేశంతో ఈ పాలసీ అనేది తీసుకురావడం జరిగింది. దీన్ని జీవనన్న సీఎం రేవంత్ రెడ్డి గారితో ఒక చర్చ పెట్టి అందులో పాల్గొని ఇది జీవో విడుదల అయ్యే వరకు కూడా పట్టుబట్టి తీసుకొచ్చినందుకు జీవన్ రెడ్డి గారికి మరియు సీఎం రేవంత్ రెడ్డి గారికి కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాము. అదేవిధంగా ఇక్కడికి జగిత్యాలకు సంబంధించి గల్ఫ్లో నివసించే వాళ్ళు చాలామంది ఉన్నారు. ఇక్కడ ఉన్న వారందరికీ కూడా ఇక్కడ ప్రభుత్వ ఉద్యోగాలు కానీ ప్రైవేటు ఉద్యోగాలు కానీ ఉన్నట్టయితే వాళ్ళు గల్ఫ్కి వెళ్ళాల్సిన అవసరం లేదు. కానీ ఇక్కడ చూసుకుంటే ఇక్కడ ఉద్యోగాలు లేక వాళ్ళ కుటుంబాలను పోషించలేని పరిస్థితిలో గల్ఫ్కి వెళ్ళడం జరిగింది. అక్కడికి వెళ్ళిన తర్వాత ఎన్నో అనారోగ్య కారణాల వల్ల చనిపోవడము, ఏదో రకంగా ప్రమాద అవయత్తులో చనిపోవడం ద్వారా వాళ్ళకి ఎలాంటి ఆధారం లేకుండా పోయింది. చనిపోయినా కానీ అది తీసుకొచ్చే దానికి కూడా ఏ ఆధారం లేకుండా ఈ 10 సంవత్సరాలు కూడా గడవడం జరిగింది. అంటే వారికి వచ్చినందుకు శవాన్ని తీసుకొచ్చే పరిస్థితిలో కూడా లేని విధంగా ఉండేది. కానీ ఇప్పుడు ఈ పాలసీ రావడం ద్వారా చనిపోయిన వారికి 5 లక్షలు కూడా ఇవ్వడం జరుగుతుంది. అదేవిధంగా ఈ పాలసీ అనేది 2008లో వైఎస్ రాజశేఖర రెడ్డి గారు పెట్టడం జరిగింది. అప్పుడు ఏంటంటే 1 లక్ష రూపాయలు ఇవ్వడం జరిగింది. కానీ అప్పుడు 9లో ఇది అమల్లోకి వచ్చింది. అప్పటి నుండి కూడా ఇప్పటి వరకు కూడా అదే జరుగుతుంది. కానీ 10 సంవత్సరాలు అది కూడా ఇయ్యలేని పరిస్థితిలో ఉన్న టీఆర్ఎస్ గవర్నమెంట్ ఉండే. ఇప్పుడు చూసుకుంటే మళ్ళీ కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చిన తర్వాత జీవన్ రెడ్డి గారి ప్రోద్బలంతో ఈ రోజు ఈ జీవోకి రావడం జరిగింది. అందుకే ఇక్కడ ఉన్న ప్రజలందరూ కూడా అంటే గల్ఫ్లో నివసించే వారందరికీ కూడా ఒక ఆధారము అనేది దొరకడం ద్వారా వీళ్ళందరికీ కూడా హర్షం వ్యక్తం చేస్తూ ఈరోజు పాలాభిషేకము గల్ఫ్ గంగపుత్ర సంఘం ఆధ్వర్యంలో చేసినందుకు వారందరికీ కూడా కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ ఎంతోమంది ఎన్ఆర్ఐ వాళ్ళకి కూడా మంచి ఇక అంటే వాళ్ళకు ఉపయోగపడుతుంది కాబట్టి వారందరికీ కూడా కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాం.
ఈరోజు కాంగ్రెస్ ప్రభుత్వానికి మేము ఇక్కడ నుంచి గల్ఫ్ గంగపుత్ర ఐక్యవేదిక నుంచి ధన్యవాదాలు తెలుపుతా ఉన్నాము. ఎందుకంటే గత 10 సంవత్సరాల నుంచి అనేక ఇబ్బందులు పడుతూ దుబాయ్లో మరణించిన వారికి కూడా ఇప్పటికి సేవలు రాలేని పరిస్థితిలో ఉన్నది. కాబట్టి ప్రభుత్వం చొరవ తీసుకొని ఇప్పటికైనా NRI పాలసీ అమలు చేసింది. కాబట్టి దాని సందర్భంగా ఈరోజు జగిత్యాల్లో పెద్దలు జీవన్ రెడ్డి గారికి, అలాగే లక్ష్మణ్ గారికి, రేవంత్ రెడ్డి గారికి పాలాభిషేకం చేయడం జరిగింది. ఎక్కువ మటుకు JAGTIAL కావచ్చు, మెట్పల్లి కావచ్చు, ఆర్మూర్, నిర్మల్, నిజామాబాద్ ఈ ఏరియాలను గల్ఫ్లా అంటే ఒక్కొక్క కుటుంబాన్ని నుంచి పడితే ప్రతి ఒక్క కుటుంబాన్ని నుంచి ఒక్కరు చొప్పున గల్ఫ్లో జీవన ఉపాధి పొందడం జరుగుతుంది. ఈ ఏరియాలను ఎక్కువ మట్టుకున్నారు కాబట్టి ఈయన మన పెద్దలు జీవన్ రెడ్డి గారు దృష్టిలో పెట్టుకొని ప్రభుత్వం దృష్టికి తీసుకుపోయి మేనిఫెస్టోలో పెట్టించి ఈరోజు అధికారంలోకి రావడానికి కారణం, ముఖ్య కారణం ఏంటి అంటే ఈ గల్ఫ్ వాళ్ళు మనకు సపోర్ట్ చేయడమే. వారి కోసం పెద్దలు ముఖ్యమంత్రి గారు చొరవ తీసుకొని ఈరోజు NRI పాలసీ అమలు చేసినందుకు ముఖ్యమంత్రి గారికి అలాగే వివిధ కాంగ్రెస్ పార్టీ నాయకులందరికీ కూడా మేము JAGTIAL నుంచి కృతజ్ఞత తెలుపుతా ఉన్నాం. జై NRI పాలసీ.
జై NRI పాలసీ. ఈరోజు గల్ఫ్ గంగపుత్ర ఆధ్వర్యంలో మంచి నిర్ణయం తీసుకున్నది. ఎంతోమంది ఎన్ని జిల్లా telangana రాష్ట్ర వ్యాప్తంగా గల్ఫ్కు దుబాయ్ పోయి జీవనోపాధి ఇక్కడ మన telangana రాష్ట్రంలో జీవనోపాధి లేక కొంతమంది గల్ఫ్లకు వెళ్తూ అక్కడ ఆకస్మిక మరణంతో ఎన్నో ఎన్నో అష్టకష్టాల కూడా కనీసం 3 నెలల దాకా డెడ్ బాడీ లేక రాకపోతుండే. ఈ జిల్లాలో కానీ మన గంగపుత్రులను ఎవ్వరు కూడా ఎన్ఆర్ఐ పాలసీలు పట్టించుకునే నాదులు లేడు. ఇప్పుడు ఎన్ఆర్ఐ వచ్చిన కాడి నుంచి వెళ్ళి గల్ఫ్ గంగపుత్ర కూడా వచ్చిన తిరుపతి ఏదైతే సముద్రాల తిరుపతి అక్కడి నుంచి వెళ్ళి నిలబడి ఈరోజు ఏదైనా సంబంధించినా కానీ జరిగినట్టున్నా కానీ 10 డేస్లో ఇక్కడికి రాబోతుంది. ఏదైనా కానీ చనిపోయినా కానీ ఇప్పటికీ ఇంకోటి NRI పాలసీ రావడం వల్ల చాలా చాలా మంచి పాలసీ అది. ఇప్పుడైతే ఏమైనా జరిగినా కానీ ఇక్కడ చిన్న పిల్లలు, పాపలు పిల్లలు, భార్యలు, పిల్లలు అనాథాశ్రయంలో అనాథగా మిగులుతారు. కానీ వాళ్ళకైనా ఏదో జీవనోపాధి కనీసం పనిచేస్తుంది. కానీ ఇది మంచి కార్యక్రమం. జీవన్ రెడ్డి గారి ఆధ్వర్యంలో ఎన్నో 10 సంవత్సరాల నుంచి వెళ్ళి గల్ఫ్ గంగపుత్రుల కోసం పోరాడుతూ పదవి ఉన్నా లేకున్నా నేడు అసెంబ్లీలో కానీ అక్కడ ఉన్న ఎమ్మెల్సీ దగ్గరికి కొట్లాడి కొట్లాడి 12 సంవత్సరాలకు నేటికి ఇవాళ ఆమోదం జరిగింది. మన రేవంత్ అన్న గారికి, సీఎం గారికి మరియు కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వానికి, కాంగ్రెస్ ప్రభుత్వానికి సంబంధించిన అందరికీ telangana రాష్ట్ర గంగపుత్ర తరఫున ధన్యవాదాలు తెలుపుతూ ముగిస్తున్నాను.
గల్ఫ్ సంక్షేమ సంఘం తరపు నుండి జీవో అమలు చేసిన NRI పాలసీ నుంచి వెళ్ళి ప్రభుత్వం గంగపుత్ర సంఘం నుంచి వెళ్ళి రేవంత్ రెడ్డి గారికి ముఖ్యంగా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. గత 10 సంవత్సరాల నుంచి వెళ్ళి అసెంబ్లీలో NRI పాలసీ గురించి పోరాటం చేస్తున్నారు. తన గురించి చెప్పాలంటే చాలా 10 సంవత్సరాల నుంచి వెళ్ళి వీళ్ళు ఎంత కష్టపడుతున్నారు అనేది చూస్తున్నామండి. ఈ కష్టానికి ప్రతిఫలంగా ఇప్పుడు మనకు దక్కినందుకు చాలా సంతోషంగా ఉంది. దానికి ఎమ్మెల్సీ జీవన్ రెడ్డి గారికి ప్రత్యేకంగా కృతజ్ఞతలు తెలుపుకుంటున్నామండి. గంగపుత్రుల తరపు నుంచి వెళ్ళి ముద్దు బిడ్డగా నిలబడ్డ జీవన్ రెడ్డి గారికి ప్రతి ఒక్కరికి గుండెల్లో నిలిచిపోయేలాగా, ప్రతి ఒక్కరు మర్చిపోని విధంగా అతను గుర్తుండేలాగా, ప్రతి ఒక్కరు కూడా గుర్తుంచేలాగా కృతజ్ఞతలు తెలుపుకుంటున్నామండి. గంగపుత్ర జై గంగపుత్ర.
జై NRI పాలసీ.
జై NRI పాలసీ.
ఈరోజు JAGTIAL వేదికగా ఈరోజు రేవంత్ రెడ్డి గారికి సంఘీభావం తెలుపుతూ కృతజ్ఞత తెలపడం కోసం ఇక్కడికి రావడం జరిగింది. ముఖ్యంగా ఆ రోజు telangana ఉద్యమం లోపట కేసీఆర్ ప్రభుత్వం బొంబాయి, బొగ్గుబాయి, దుబాయ్ అని నినాదం తీసుకొచ్చి ఆ రోజు గల్ఫోళ్ళ యొక్క ఓట్లతోని telangana ప్రభుత్వం 2 సార్లు గెలిచింది. కానీ ఏ రోజుతో ఓ యొక్క గల్ఫ్ కార్మికునికి ఒక రూపాయి ఆర్థిక సాయం చేసిన రోజులు లేవు. ఎన్నో రోజులు పాదయాత్ర చేసినాం. కృష్ణన్న దొరికిన కృష్ణన్న GWSPC ద్వారా 1004 కిలోమీటర్లు నడిచి ప్రతి వాడవాడకు ఊరు ఊరు జెండావిష్కరణలు చేసి దీని యొక్క గల్ఫుల సమస్యలు ప్రభుత్వానికి తెలిసే విధంగా ఆ రోజు ఉద్యమం నేను ఆ రోజుల్లో సౌదీలో ఉండేవాడిని. అంత కఠినమైన దేశంలో సుతా మా పిలుపునివ్వడం జరిగింది. ఒక్క దేశం అని కాదు, అన్ని సంస్థల ద్వారా గల్ఫ్ గంగపుత్ర, GWPC, మొత్తం GWAC చాలా అన్ని సంస్థలు కలుపుకొని ఈరోజు 10 సంవత్సరాల నుంచి కొట్లాడుతున్నాం telangana ప్రభుత్వం మీద. కానీ telangana ప్రభుత్వం ఏనాడు పట్టించుకోలేదు. ఈరోజు ఆ రోజు వాయిస్ ఇచ్చిన జీవన్ రెడ్డి సాబ్కు వాస్తవానికి పాదాభివందనం చేయాలి, ఆది సీరన్నకు పాదాభివందనం చేయాలి. గల్పుల కష్టాలు ప్రతి విషయం లోపట ఒక్క రోజు డెడ్ బాడీ చనిపోతే ఒక్క రోజు ఇంటి ముంగట ఏడవడానికే చాలా కింది మీద అవుతాం. అటువంటిది దాదాపుగా 3 నెలలు, 4 నెలలు, 5 నెలలు పట్టింది డెడ్ బాడీలు ఇంటికి రావడం కోసం. ఏ MLA దగ్గరికి పోయినా ఎన్ని విన్నతి పత్రాలు ఇచ్చినా కానీ ఏనాడు సుత గత ప్రభుత్వం పట్టించుకోలేదు. కానీ ఇదే రేవంత్ రెడ్డి ప్రభుత్వం వచ్చినాక కాంగ్రెస్ మేనిఫెస్టోలో పెట్టింది. ఆ రోజు టీఆర్ఎస్ మోసం చేసింది. 22వ పేజీలో ఆ రోజు telangana ప్రభుత్వం ఖచ్చితంగా మీకు NRI పాలసీ ప్రకటిస్తాం, 500 కోట్లతోని బడ్జెట్ పెడతామని ఆ రోజు కేసీఆర్ నమ్మక ద్రోహం చేసిండు. గల్పల్ల ఓట్లతో గెలిచి 2 సార్లు మాకు మోసం చేసిండు. అందుకే ఈసారి పట్టుబడి ఆ ప్రభుత్వాన్ని దించినాం. ఆ ప్రభుత్వాన్ని దించి మా గల్పోళ్ళందరం కలిసి ఈరోజు రేవంత్ రెడ్డికి ఆ రోజు మద్దతు ఇచ్చినాం. ఖచ్చితంగా మాకు మా ఈ ప్రభుత్వం వచ్చిన శుభ సందర్భంలో ఈరోజు ఈ JAGTIAL వేదిక కృతజ్ఞత తెలుపుతున్నాం. ఆది సీనన్న కావచ్చు, జీవన్ రెడ్డి అన్న కావచ్చు, వడ్డు లక్ష్మణ్ కుమార్ అన్న కావచ్చు, మన రేవంత్ అన్న కావచ్చు, డాక్టర్ సంజయ్ అన్న కావచ్చు, మా ఉత్తర telangana లో గల్ఫ్ కార్మికులు ఎక్కువ ఉంటారు. ఇంటికి ఒక్క గల్ఫ్ కార్మికుడు. మా telangana నుంచి 14 లక్షల గల్ఫ్ కార్మికులు ఉన్నాం. 14 లక్షల మంది ఇక్కడనే ఉన్నాం, అక్కడ గల్ఫ్లో ఉండవచ్చు. కానీ అక్కడ నుంచి ఉన్న వాళ్ళు ప్రతి ఇంటికి ఒక నలుగురు చొప్పున 1 కోటి జనం ఈరోజు ఈ గల్ఫ్ కార్మికులు ఇక్కడ ఆధారపడి ఉన్నాం. తద్వారా మాకు మా బాధను ప్రతి విషయం లేవనెత్తి అసెంబ్లీ లోపల కావచ్చు, మన జీవన్ రెడ్డి సాబుకైతే ప్రత్యేకించి వందనాలు తెలుపుకుంటున్నాం. అన్నా మీరు బాధపడకూరి, మా ప్రభుత్వం రాగానే తక్షణమే NRI పాలసీ ప్రకటిస్తామని చెప్పిండు. ఆ మాట నిలబెట్టుకున్నందుకు మా యొక్క జిల్లా తరపున, మా గల్ఫ్ కార్మికులందరి తరపున కృతజ్ఞతలు తెలుపుతున్నాం. జై NRI పాలసీ.